Hello friends, welcome to my channel my lovely baby vlogs one two three. Video అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న వీడియో క్లిప్ అన్నది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అన్నది కంటిన్యూ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి.
Happy birthday, Ishwar. Happy, happy birthday. Happy birthday, Ishwar. Happy birthday. Happy B-Day, Ishwar. Happy, happy B-Day. Happy B-Day, Ishwar. Oh, yeah. Feliz cumpleaños, Ishwar. My dog says woof, woof, to you, Ishwar. My dog says, oh, Ishwar, birthday, birthday, Ishwar. Happy B-Day, happy B-Day, Ishwar. Feliz cumpleaños, Ishwar, yeah. One happy birthday dot com.
Please comment, subscribe.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అన్నది మర్చిపోవద్దు.
వీటిని మేము బోడ కాకరకాయలు అంటాము అండి. ఇవి టేస్ట్ అన్నది కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. రేట్ కూడా అదేవిధంగా చాలా ఉంటుంది.
ఈ కాకరకాయలను
కర్రీ అన్నది వండడం కోసం వాటర్లో అన్నది ముందు బాగా అంటే బాగా కడుక్కోవాలి అండి. చిన్న చిన్న పీసెస్గా అన్నది కట్ చేసుకోవాలి. చేదన్నది ఉండదు అండి. కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
అయితే
స్టవ్ అన్నది ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న అరకాకరకాయ ముక్కలు అన్నది వేసుకొని లైట్గా ఉప్పు అన్నది వేసుకొని బాగా తిప్పుకొని మూత పెట్టుకోవాలి అండి. బాగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత వాటిని ఒక చిన్న బౌల్లోకి అన్నది తీసేసుకొని సపరేట్గా ఉంచుకోవాలి అండి. నెక్స్ట్ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి అండి. వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు, పసుపు, కారము, ఉప్పు సరిపడా చూసుకొని వేసుకొని ఆయిల్ చాలపోతే కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి అండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఉప్పు కారం అన్నది చూసుకొని ముక్క ఉడికిందా లేదా అన్నది చూసుకో లైట్గా వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి అండి. ఫైవ్ మినిట్స్లో కర్రీ అన్నది రెడీ అయినట్లే. మా స్టైల్లో అరకాకరకాయ కూర అన్నది ఇలానే చేసుకుంటాము అండి. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. Thank you for watching. Please like, share, subscribe, support.